నిన్న ఏదైతే హైడ్రా కొన్ని హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో కొత్తపేట కావచ్చు, మరి చైతన్యపురి కావచ్చు, లేక జ జొన్నగడ్డ కావచ్చు, లేకపోతే మూసి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేద ప్రజలను, ముఖ్యంగా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత, పదేళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను నేను మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, జానారెడ్డి కావచ్చు, అలాగే రవీంద్ర నాయక్ గారు కావచ్చు, జగ్గారెడ్డి కావచ్చు, ఇలాంటి చాలా మంది సీనియర్ నాయకులు, షబీర్ షబీర్ అలీ గారు కావచ్చు, చాలా మందికి తెలుసు ఇందిరమ్మ రాజ్యం అంటే పేదలకు ఇల్లు కట్టించే రాజ్యం ఏదైనా ఉందంటే అది ఇందిరమ్మ రాజ్యం. ఇది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరు మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పేరు చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన తెచ్చుకొని మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్నాం. మార్పు కావాలి, ఈరోజు కాంగ్రెస్ పోవాలనే నినాదం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఇదే నినాదంతో ఉంది. ఇదా రేవంత్ రెడ్డి గారి పాలన అంటే? పదవి ఎక్కగానే ఆరు గ్యారెంటీలు అన్నారు, పక్కన పెట్టి హైడ్రాని తీసుకొచ్చారు. మహాలక్ష్మి స్కీమ్ కింద ఆ స్కీమ్ లేదు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నావు, పక్కన పెట్టి హైడ్రాని తీసుకొచ్చినావు. రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ అన్నారు, అది పక్కన పెట్టిరు, హైడ్రాని తీసుకొచ్చారు. ఇదా ప్రజాపాలన అంటే? అసలు ప్రజాపాలన అంటే ప్రజల ఆమోదం లేకుండా ఏ కార్యాచరణ చెయ్యొచ్చా? ప్రజాపాలన అంటే ప్రజా ఆమోదం లేకుండా హైడ్రాను ఎవరు తీసుకొచ్చారు? హైడ్రాను ఒక మంచి ఒక మంచి కార్యక్రమాన్ని వాడండి. వందల వేల కోట్లు సంపాదించుకొని ఈరోజు అక్రమాలలో నిర్మించి వాళ్ళని కూలగొట్టండి. కానీ ఈరోజు పేదల జోలికి వస్తే మీకేమొస్తుందండి? ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు ఉన్నటువంటి సీనియర్ నాయకులు రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఆ టీడీపీ సిద్ధాంతాలు ఇంకా పోలేదు. టీడీపీ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ ఎప్పుడు ఇల్లు కట్టించేయలేదు పేదలకి, కేవలం ఇందిరమ్మ రాజ్యం. తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు రాజీవ్ గృహకల్ప, ఎన్నో దగ్గర రాజీవ్ గృహకల్పలు ఇచ్చి ఈరోజు పేదలను ఆదుకుందండి. ఎంతో మంచి కార్యక్రమం, ఆరోగ్యశ్రీ కావచ్చు, హెల్త్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ రోజు లైసెన్స్ ఇచ్చింది, ఆ రోజు పర్మిషన్ ఇచ్చింది, ఆ రోజు రోడ్లు వేసింది, ఆ రోజు స్ట్రీట్ లైట్లు వేసింది, ఆ రోజు నల్లా కనెక్షన్లు ఇచ్చింది. కానీ ఈరోజు ఇవన్నీ ఏమి చేయకుండా, ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలు ఏమో గుర్తుపెట్టుకోకుండా కేవలం హైడ్రాను మాత్రమే ముందుంచు.